Hi friends, welcome to Suseela videos Telugu channel. ఎలా ఉన్నారండి అందరూ? మీరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో రాయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. నా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో రెడీమేడ్ డ్రెస్కి హ్యాండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. ఫస్ట్ ఈ విధంగా హ్యాండ్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకో, రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ పెట్టుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. కింద మడిచి కుట్టుకోవడం కోసం హాఫ్ ఇంచ్ అనేది రెండు సైడ్ ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లెంత్ అనేది 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. 4 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ సైడ్ వచ్చి 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా 1 ఇంచ్ అనేది స్ట్రైట్ లైన్ తీసుకుని అక్కడ నుంచి కొంచెం కొంచెం డౌన్ చేసుకుని ఆ 2 ఇంచెస్ దగ్గర దాంతో కలుపుకోవాలి. అక్కడ కూడా 1 ఇంచ్ అనేది స్ట్రైట్గా తీసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకుంటున్నాను. నార్మల్ మనం బ్లౌజెస్కి ఏ విధంగా తీసుకుంటామో అదే విధంగా తీసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్లో లోతు తీసుకోవాలి కాబట్టి ఈ విధంగా రెండు ఫోల్డింగ్స్ పైన పెట్టుకుని 1 ఇంచ్ 1 ఇంచ్ మార్క్ చేసుకుని మధ్యలో హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకుని మార్కింగ్ అనేది చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకున్నాను. అక్కడ చిన్న టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు అయితే కట్ చేసేసింది అయిపోయింది కదా, కుట్టుకుంటాం. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుని లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అనేది మొత్తం ఒకే విధంగా కుట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఫోల్డ్ చేసి కుట్టుకుంటున్నాను. ఈ విధంగా రెండింటిని ఫోల్డ్ చేసి కుట్టుకున్నాక కుట్టడం అయితే అయింది కదా. ఇప్పుడు లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకుంటున్నాను. ఇంకో హ్యాండ్ కూడా లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకుంటున్నాను.
hands అయితే కుట్టుకున్నాం కదా. ఇప్పుడు డ్రెస్ పీస్లో ఏం అటాచ్ చేసిన దాన్ని అయితే విప్పేసుకోవాలండి. టిమ్మర్ సాయంతో ఈ విధంగా కుట్లు ఉంటాయి కదా, దాన్ని మొత్తం ఒక వేలు పొడవు ఉండేంత నీట్ పొడవుగా కట్ మొత్తం విప్పేసుకోవాలి కుట్లు అనేది. ఓవర్లాక్ చేసిన దానివల్ల అక్కడ కుట్లు విప్పడం కొంచెం కష్టంగా ఉంది, కొంచెం చూసుకుని విప్పుకోండి. ఈ విధంగా రెండు సైడ్లు విప్పేసుకోవాలండి. నేనైతే టూ సైడ్స్ విప్పుకున్నాను. ఇప్పుడు కుట్టుకోవడం చూద్దాం. ఫ్రంట్ సైడు బ్లౌజ్ పీస్లో కూడా ఫ్రంట్ లోతు మనం తీసుకున్నది చూసుకుని అటువైపు వచ్చేలాగా ఈ విధంగా పెట్టుకుని షోల్డర్ దగ్గర ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి కుట్టడం అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని, కొంచెం కష్టంగా ఉంటుంది Readymade dress అనేది కుట్టడం, కొంచెం నిదానంగా కుట్టుకోవాలండి. ఈ విధంగా ఒక సైడ్ అనేది అటాచ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు క్లాత్ని ఈ విధంగా తిప్పుకుని రెండో సైడ్ అనేది అటాచ్ చేసుకుంటున్నాను. మనం ఫస్ట్ ఎక్కడి నుంచి కుట్టుకున్నామో అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఈ విధంగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని నీట్గా అనేది కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టుకున్నాం కదా, ఎడ్జ్ వరకు కుట్టుకున్నాక నీడిల్ని ఈ విధంగా కిందికి దింపి క్లాత్ని తిప్పుకుని ఇంకో కుట్టు కొంచెం ఒక హాఫ్ పావించ్ అనేది గ్యాప్ వదిలి ఈ ఎడ్జ్లో అనేది ఒక కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆ పక్క ఎడ్జ్లో వేసుకున్నాం కదా, ఇటువైపు ఎడ్జ్లో కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడు చూడ్డానికి నీట్గా ఉంటుంది.
ఈ విధంగా మొత్తం ఫస్ట్ నుంచి ఇటువైపు మొత్తం చివరి దాకా కుట్టేసుకోవాలి. కుట్టడం అయితే అయిపోయింది. చూసారా, రెండు స్టిచ్ వేసుకోవడం వల్ల నీట్గా ఉంది, క్లాత్ అనేది పైకి రాకుండా బాగుంటుంది. ఇప్పుడు అయితే సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. మనకి ఎంత లూజ్ అవుతే కావాలనుకుంటామో అంత లూజ్ పెట్టుకుని సైడ్ అనేది ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇంకో కుట్టు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, దాన్ని కట్ చేసేసుకోవాలి. అంతేనండి, హ్యాండ్స్ అయితే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా కుట్టేసుకోవాలి. నేనైతే ఇంకో సైడ్ కూడా అటాచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది చేసుకుంటున్నాను. స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. చూడండి, నీట్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు. రెడీమేడ్ డ్రెస్కి హ్యాండ్స్ అనేది ఈ విధంగా కుట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది హ్యాండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.